Friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి వంకాయ చేను గుంటక పాయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరియు వర్షాకాలం అయితే రావడం జరిగింది. మా సైడ్ మాత్రం వంకాయ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ముందేసిన పొలాలు అయితే ఇంకా ఇంతకన్నా బాగుండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వేసి ఒక వన్ మంత్ కావడం జరుగుతుంది. మన ఛానల్కి మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. ఈ వంకాయ గుంటక అయిపోయిన తర్వాత అక్కడ కనపడుస్తున్న చెట్టు అవతల పత్తి నాటడానికి సాలు చేయాలి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. మన ఛానల్లో వ్యవసాయం పనుల గురించి వీడియోస్ వస్తూ ఉంటాయని ఇంతకుముందు వీడియోస్లో చెప్పడం జరిగింది, మరి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన రంగముని అన్నగారికి వంకాయ చేనులో గుంటక పాసి అలాగే ఒక ఎకరన్నర పత్తి సాళ్ళు తోలడానికి రావడం జరిగింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. ఈ వీడియో చూస్తూ వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. మన ఛానల్లో పత్తి నాటే పత్తి నాటే వీడియోస్, మళ్ళా సీజన్ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్, అందువల్ల పత్తి నాటే వీడియోస్ కానీ, అలాగే నీళ్లు కట్టడం లాంటి రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. చూసే ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా ఫ్రెండ్స్. దుబ్బెదన పట్టుకో, దుబ్బెదన పట్టుకో, కొద్దిగా దానికల్లా వస్తుంది. ఏమని పడైనా పలుకు గింజ తీసేసుకో అట్టా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే please like and subscribe friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మన రంగముని అన్నగారు ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టడం జరిగింది వీడియోస్. పోయిన సంవత్సరం పత్తి చేను గుంటక పాయడం జరిగింది, అప్పుడు వీడియోస్ పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. వంకాయ చేను మాత్రం బాగానే ఉంది ఫ్రెండ్స్. టమాటా కొద్దిగా ఎండలు ఉండడం వల్ల టమాటా తిప్పుకోలేదు ఫ్రెండ్స్. టమాటా ఎండలు తగ్గాక వేసుకోవడం మేలు ఫ్రెండ్స్. జూన్ జూలైలో అయితే బెటర్ ఉంటుంది ఫ్రెండ్స్ టమాటా వేసుకోవడానికి అనుగుణంగా. టమాటా వేయాలనుకుంటే మాత్రం జూన్ జూలై ఆ నెలల్లోనైతే వేసుకున్న తర్వాత వర్షాలు పడతాయి. అప్పుడైతే భూమి చల్లబడి పైరు బాగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడడానికి. ఇది మే ఏప్రిల్ స్టార్టింగ్లో వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మాత్రం టమాటా అంతగా రానియలేదు, చూడడానికి అంత మొక్కలు బాగాలేవు ఫ్రెండ్స్. అయితే అక్కడక్కడ చిన్నపాటి వంకాయలు కూడా పడడం జరిగింది ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన ఛానల్లో వ్యవసాయం పనులు, గుంటక పాయడం కానీ, గొర్రు సాళ్ళు తోలడం కానీ, అలాగే విత్తడం, పత్తి విత్తులు నాటడం కానీ, ఇలాంటి చూసే ప్రతి ఒక్కరు please like and subscribe friends. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలనేది మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో ప్రతి ఒక్కరూ కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి అయితే మన వీడియో చూస్తున్నారో మీరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ అయిపోయిన తర్వాత పై చేనులో వెళ్ళి పత్తి నాటడానికి సాలు చేయాలి ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోస్లో మనం రావడం జరిగింది, మన పత్తి సాలు తోలడం పెట్టడం జరిగింది. ఇంకా వీడియోలు తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇంత ఇలా వేరే వాళ్ళకి కాడికి రావడం వల్ల వీడియోస్ పెట్టడానికి కొద్దిగా టైం సరిపోవడం లేదు, కొద్దిగా తొందరలో పెట్టడం జరుగుతుంది. నిన్న ఒక ఎద్దు ఒక మనిషి కూడా గొర్రు లాగడం జరిగింది, అది కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడడానికి ట్రై చేయండి. నిదానం మీద రండి, నిదానం మీద రండి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన వీడియోస్ ఎంత దూరం వెళ్తున్నాయో తెలుసుకోవాలని ఉంది. మీరు ఎక్కడి నుంచి అయితే లైవ్ చూస్తున్నారో మీరు ఆ ఊరు పేరు కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మాది వచ్చేసి కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం, Kurnool district friends. Please friends, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన ఛానల్ని షేర్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
మీకు ఇలాగ పొలాల్లో పనిచేసిన అనుభవం ఉంటే ఎస్ అని కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ అలాగే వెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి, చూసి ఆదరిస్తారని కోరుకుంటున్నాను. బండి దాల్తో తిప్పుకో, గుంటకు పెరుకో, గుంటకు పెరుకో. ఎల్లప్ప ఎల్లప్ప వర్షం పడేలా పడేలా వర్షం పడలేదా బ్రో? బ్రో వర్షం నైట్ చిన్న చినుకులు రాలడం జరిగింది. వర్షం అయితే పడలేదు బ్రో. టెన్ డేస్ బ్యాక్ అయితే పడడం జరిగింది, ఇప్పుడైతే పడలేదు బ్రో. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. మాడమైతే మాత్రం మూసుకొని ఉంది ఫ్రెండ్స్ ఇప్పటికైతే. వర్షం పడే పడే అవకాశాలు కనిపించైతే లేదు. సాయంత్రం అయితే ఏమన్నా పడవచ్చు, పడకపోవచ్చు ఫ్రెండ్స్. అవతల సాలేకేసుకో, ఆ సాలేకే గుంటక పాయడం. ఇక్కడ లాస్ట్లో ఉన్నట్టు ఒక సాలు ఉంది ఫ్రెండ్స్, ఏకం అయిపోతే పోయి పత్తి నాటడానికి సాలు చేయడానికి వెళ్ళాలి ఫ్రెండ్స్. మొత్తం మేరమటే ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే మన వీడియోస్ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. రానా లిచ్రా లిచ్రా లిచ్రా. చూసే ప్రతి ఒక్కరూ please like and subscribe friends. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. How how అంటే కిందే రండి వస్తారా? అంటే గడ్డక అంటే గడ్డ కరుచుకొని వస్తా కిందే.
ఎక్కడ పోతాది?
అని అంటారు అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో లైవ్ ఎండ్ చేస్తున్నా. Okay, bye friends.